ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. నేటి ధ్యానాంశం: నా గొర్రెలు నా స్వరమును వినును, నేను వానిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. యోహాను పదో అధ్యాయము ఇరవై ఏడో వచనము. ప్రార్థించుదము. ప్రభువా, గడచిన రాత్రికాలంలో విశ్రాంతి తీసుకొనుచున్న మమ్ము మీ కరుణతో రక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. ప్రియ సహోదరి సహోదరులారా, గొర్రెలు కాపరి స్వరమును ఆలకించి పచ్చిక పట్టులలో భుజించి శాంతికరమైన జలముల వద్ద వాటి దప్పిక తీర్చుకొనినట్లే మనము కూడా మన మంచి కాపరి అయిన క్రీస్తు స్వరమైన వాక్యమును ఆలకించి పాటించి జీవించి ఆయన చూపిన మార్గములో పయనించినచో పరలోక రాజ్యమున ప్రవేశించుటకు అర్హత పొందుకొంటాము. కావున కాపరి అయిన క్రీస్తు స్వరము ఆలకించి జీవించుటకు శ్రమించుదాం. ఆమెన్.